హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VCooks17. ఇవాల్టి రెసిపీలో నేను బ్రేక్ఫాస్ట్లోకి అంటే ఎక్కువగా idly దోశల్లోకి చాలా బాగుంటుందండి ఈ పొడి. ఈ పొడిని మేము ఇడ్లీ పొడి అంటాము, కొన్ని చోట్ల Gun powder అని కూడా అంటారంట. మీకు ఏమన్నా తెలిస్తే ఐడియా ఉంటే కమెంట్ చేసేసేయండి. మీలో ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పొడి తయారీ విధానాన్ని చూద్దాం రండి. మందంగా ఉండే ఇలాంటి పెనాన్ని ఒకటి పెట్టుకోండి, అప్పుడే గింజలు బాగా ఫ్రై అవుతాయి. ఒక స్పూన్ నూనె వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత మీకు కప్పు చూపిస్తున్నాను కదా, ఆ కప్పుతో ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకున్నానండి. మీరు గ్లాస్ కానీ కప్ కానీ ఏదైనా మెజర్మెంట్ పెట్టుకోండి. ఒక కప్పు తీసుకోండి పచ్చిశనగపప్పు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని ఫ్రై చేసుకోండి. పొడి బాగా స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అదే కప్పుతో నిండుగా తీసుకోకూడదండి. మినపగుండ్లను కానీ మినపప్పును కానీ కొంచెం తగ్గించుకోవాలి, అంటే 3/4 తీసుకోవాలండి. ఎప్పుడు పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువగా ఉండాలి ఈ పొడిలో, అప్పుడే బాగుంటుంది. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి నిదానంగా, ఓపికగా. మినిమం 10 మినిట్స్ పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టేసుకోండి. ఇప్పుడు దానికి సరిపడా ఎండుమిరపకాయలను తీసుకోండి. 1.25 స్పూను మిరియాలు వేసుకోండి. ఈ పొడిలో మిరియాల నుంచి వచ్చే కారం టేస్టే చాలా బాగుంటుందండి. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 2 స్పూన్లు ఎండు కొబ్బరి వేసేసి ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మీరు ఆ వేడికే మొత్తం ఫ్రై అయిపోతాయి. అవి కూడా తీసేసి ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టేసుకోండి. ఈ విధంగా కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీకి పట్టేసుకోవడమే అండి. అంతే, లెస్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ పొడి అయిపోతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మిక్సర్ జార్లో తీసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం తెల్లగడ్డపాయలని వేసుకొని బాగా మిక్సీ ఆపుకుంటూ పొడి పట్టేసుకోవడమే అండి. చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకోండి. ఇడ్లీల్లోకి నెయ్యి వేసుకొని తింటే ఇంకా అద్దరిపోతుంది అంతే అండి. Thanks for watching అండి. బాయ్.